5.5 దశాబ్దాల కిందట ఈ జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా, మరీ ముఖ్యంగా పేదరికం ఇవన్నీ కూడా పారదోలని చెప్పేసి RDT అనే ఒక స్వచ్ఛంద సంస్థని ఫెర్రర్ గారు ఇక్కడ అనేది కూడా స్థాపించి ప్రజాసేవ 55 సంవత్సరాలకు పైబడిని కూడా ఆ సంస్థ కూడా అనేక రకాల కూడా సేవ కూడా చేసింది. మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా కరువును పారదోయడానికి, పేదరికానికి ఒక చిత్తశుద్ధితో ఎంతో ప్రజలను కూడా ఒక విశ్వాసం కొన్న ఒక స్వచ్ఛంద సంస్థ కూడా ఇప్పుడు ప్రస్తుతం అనేక కష్టాలు కూడా ఎదుర్కొంటుండే. ఇది RDT యొక్క కష్టాలు కాదు, కాబట్టి ఇది కేవలం అనంతపురం ప్రజానీకం యొక్క, మరీ ముఖ్యంగా పేదల యొక్క కష్టాలుగా కూడా భావించవచ్చు.
ఈరోజు RDT సంస్థ స్థాపించిన తర్వాత అప్పుడు కూడా మొట్టమొదట కూడా అనేకమైన కూడా అనుమానాలు వ్యక్తపరిచిన రాజకీయ పార్టీలు కానీ కొన్ని సంస్థలు కూడా వ్యక్తపరిచినా కూడా అది కాదు అని చెప్పేసి ఈ 55 సంవత్సరాల్లో కూడా RDT సంస్థ కూడా
నిలుచుకుంది. అటువంటి సంస్థని అనేక రకాల సేవలు చేసిన వారిని ఇక్కడ ఒక ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, కూలీలను ఆదుకోవడంలో కానీ, మరీ ముఖ్యంగా వలసలు పోతున్న కూలీలను ఇక్కడే వారి యొక్క గ్రామాల్లోనే పనులు పెట్టి చేసే దాంట్లో కానీ, వాటర్ షెడ్లు నిర్మించి గ్రౌండ్ వాటర్ను ఈ కరువు జిల్లాలో కూడా పెంపొందించే దాంట్లో కానీ అనేకమైన కూడా సేవా కార్యక్రమాలు చేసేదే కాకుండా క్రీడల పట్ల కూడా ఎంతోమంది కూడా ముఖ్యంగా హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గ, మైనార్టీ వర్గాల పిల్లల యొక్క చదువు చెప్పించే దాంట్లో కూడా, ఆరోగ్యపరంగా కూడా పేదలు చేసే దాంట్లో కూడా సేవలు కూడా అందించి ప్రజల యొక్క విశ్వాసాన్ని
చూరుకున్న సంస్థని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండే కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిగా కూడా ఈ RDT సంస్థ పైన ఒక మత సంస్థగా కూడా ఈరోజు ముద్ర వేసి దాన్ని ఇక్కడ కూడా FCRAని కూడా పునరుద్ధరించకుండా, రెన్యూల్ చేయకుండా కూడా ఈరోజు ఒక 2-3 సంవత్సరాల నుంచి కూడా అనేక కూడా కష్టాలు పెడతా ఉంది RDT సంస్థను కూడా. ఎన్నికల సమయంలో కూడా ఎన్నికలు వస్తున్నాయని చెప్పి తాత్కాలికంగా FCRAని కూడా 6 నెలల్లో లేకపోతే 8 నెలల్లో మాత్రమే దాన్ని పొడిగించుకుంటూ వచ్చినప్పుడు అప్పుడు కూడా చాలా మంది కూడా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈ రోజు కూటమిలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఈ రోజు మంత్రిగా ధర్మారం ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి సత్యప్రసాద్ గారు కానీ వారు కానీ, అలాగే ఈ రోజు ప్రాతినిధ్యం వహిస్తున్న తెలుగుదేశం ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా పోయి మేము తప్పకుండా కూడా FCRAని కూడా రెన్యూల్ చేపించే దాంట్లో మా తోడ్పాటు ఉంటూ తప్పకుండా చేపిస్తామని కూడా మాట చెప్పడం జరిగింది. ఎన్నికలు అయిపోయింది, ఒక స్థిరమైన ప్రభుత్వం అటు బీజేపీ నాయకత్వంలో NDA ప్రభుత్వం, అలాగే ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఎన్నికలు ఇక్కడ కూడా స్థిరమైన ప్రభుత్వాలు కూడా ఏర్పడాయి. చేస్తారేమో అని చెప్పి ఇన్ని రోజులు కూడా చూసాం. కానీ ఎక్కడ కానీ FCRAని మాత్రం రెన్యూలు చేయలేదని కారణంగా ఈ రోజు ఫారెన్ నుంచి ఈ ప్రజలను కూడా చేసేదానికి కూడా వచ్చే నిధులు కూడా ఈ రోజు కూడా ఎక్కడ కానీ రాకుండా పోయినాయి. ఆ పనులన్నీ కూడా ఈరోజు నిలిపివేయబడినాయి. ఇంతేకాదు, ఈరోజు మరీ ముఖ్యంగా కూడా ఈ రోజు RDT సంస్థ ఇంకా ఇక్కడ రెన్యూలు చేరేమో అని చెప్పేసి వేరే దేశాల్లో కూడా తీసుకొని పోయి అక్కడ దీన్ని స్థాపించడానికి కూడా ప్రయత్నాలు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రజలకు తప్పలేదు. అందుకు
ప్రజలందరూ కూడా, ఎందుకంటే కేవలం అనంతపురం జిల్లానే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇటు తెలంగాణలో అయితే మీ కర్ణాటకలో కూడా ఈ స్వచ్ఛంద సంస్థ కూడా అనేకమైన కూడా సేవలు చేసింది. ఈ ఒక్క జిల్లాలోనే దాదాపుగా 4.5 లక్షల కుటుంబాలకు కూడా ఈరోజు కూడా ఆదుకొని అనేక రకాలు కూడా ముందుకు తీసుకొని పోయిన సంస్థ కూడా 3800 గ్రామాల్లో కూడా ఈ సంస్థ స్వచ్ఛందంగా కూడా అనేక కార్యక్రమాలు తీసుకొని కూడా సేవ కూడా చేస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలే ఈరోజు ఉద్యమిస్తున్నారు.
దీన్ని ఎక్కడ తిరిగి ఈ జిల్లాలోనే నిలబెట్టుకోవాలని చెప్పేసి FCRAని కూడా వెంటనే రెన్యూల్ చేయాలని చెప్పేసి కూడా తీసుకొని వస్తున్నారు. దానికోసమే ఇక్కడ ప్రజాప్రతినిధులు ప్రజల ముక్త కంఠంతో కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉండే NDA ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రజాప్రతినిధులు కూడా పోయి చెప్పారు. వారితో ఏమో మాటలకు మాత్రమే పరిమితమవుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మేము చేస్తామని కూడా చెప్తున్నారు, సెంట్రల్తో మాట్లాడతామని చెప్తున్నాడు, కానీ ఇంతవరకు కూడా లేదు. కానీ ఇక్కడ నుంచి పక్కకు పోయే తొలగే పరిస్థితుల్లో RDT సంస్థ ఉంది కాబట్టి ప్రజలే
ఈరోజు YSR Congress party ఆధ్వర్యంలో, ఎందుకంటే కళ్యాణదుర్గ నియోజకవర్గంలో అనేకమైన సేవా కార్యక్రమాలు ఈ సంస్థ కూడా చేసింది, ప్రజల యొక్క అభిమానాన్ని కూడా చూరగొనింది. అందుకోసమే స్వచ్ఛందంగా YSR Congress party ఆధ్వర్యంలో
రంగయ్య గారి యొక్క నాయకత్వంలో కూడా ఈ కళ్యాణదుర్గ నియోజకవర్గంలో అందరూ కూడా పెద్దలందరూ కూడా ఉన్నారు. ఉమామహేశ్వర గారు కానీ, తిప్పేస్వామి గారు, చాలా మంది పెద్దలు అందరూ కూడా కలిసి కూడా ఏది ఏమైనా కానీ ఈ సంస్థను నిలబెట్టుకుంటామని చెప్పేసి ప్రజా ఉద్యమంగా మారుస్తామని చెప్పేసి ఈ రోజు ఇక్కడ కళ్యాణదుర్గ నియోజకవర్గంలో ఈ YSR Congress party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా బ్రహ్మసముద్రం నుంచి సెట్టూరు, కుందిర్పి, కంబదూరు, కళ్యాణదుర్గ నియోజకవర్గం దాదాపుగా 104, 103, 104 కిలోమీటర్లు కూడా పెద్ద ఎత్తున కూడా మోటార్ సైకిల్ ర్యాలీ అని కూడా తీసుకొని పోయి ప్రజాభిప్రాయాన్ని ఈ ప్రభుత్వానికి చెప్పాలని చెప్పేసి మరీ ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను, ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కూడా హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 10వ తేదీ కూడా ఈ జిల్లాకు వచ్చారు. అలాగే నిన్న కూడా 2 రోజులు కూడా లోకేష్ గారు కూడా పర్యటించారు. ఎక్కడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదు, ఒక నమ్మకాన్ని ప్రజలకు కూడా చెప్పలేదు, దీన్ని నిలబెడతాము, నిలబెట్టుకుంటామని చెప్పేసి అన్నీ తెలిసిన వారు. కాబట్టి ఈ రోజున వారు హెచ్చరిస్తున్నాను, ఈ రోజు ఇది ఇక్కడ ఏమైనా కానీ FCRA మీరు వెంటనే రెన్యూల్ చేయకపోతే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమంగా లేవనెత్తి కూడా మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి కూడా. కాబట్టి వెంటనే చిన్న చిన్న విషయాలకే ప్రధానమంత్రి మాట్లాడే ఈ ముఖ్యమంత్రి కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే ప్రధానమంత్రి దగ్గర పోయి ఈరోజు సాయంకాలం కూడా లోకేష్ గారు కూడా ప్రధానమంత్రి గారిని కూడా స్వయంగా కూడా కలుస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడు మంత్రి లోకేష్ గారు కూడా ఆయన కూడా ప్రస్తావించి వెంటనే కూడా ఈ రెండు
చేయాలని చెప్పేసి, లేకుంటే తీవ్రంగా కూడా పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను.
ఈరోజు అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మాజీ ఎంపీ కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్యన్న గారి ఆధ్వర్యంలో సేవ్ RDT అని ఒక నినాదంతో నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈరోజు బైక్ ర్యాలీని ప్రారంభించి మద్దతు తెలియచేయడం జరిగింది. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు మన అనంతపూర్ జిల్లాలో RDT సంస్థ ఏ విధంగా సేవలు అందిస్తుంది అని. రాజకీయ పరంగా కానీ మతపరంగా కూడా ఏ రోజు కూడా సేవలు అందించలేదు. కేవలం ఒక సేవా దృక్పథంతో మన అనంతపూర్ జిల్లాలో హాస్పిటల్ని ఏర్పాటు చేసి పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్లకు వైద్యాన్ని అందించారు. అలాగే RDT set ద్వారా కూడా పేద విద్యార్థులకు విద్యను అందించి ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి కృషి చేస్తూ ఉంది RDT సంస్థ. అలాంటి RDT సంస్థ ఈరోజు FCRA ద్వారా కూడా ఇబ్బంది పడుతున్న సందర్భంగా కూడా ఈరోజు ప్రజలు కానీ మా ప్రజాప్రతినిధులు కానీ పెద్ద ఎత్తున కూడా ఈ బైక్ ర్యాలీని చేపట్టి మద్దతుగా నిలిచాము. ఖచ్చితంగా కూడా వెంటనే RDT FCRAను పునరుద్ధరించాలని కూడా మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
NDA సారథ్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, అలాగే చంద్రబాబు సారథ్యంలో ఉన్న కూటమి సర్కారు, త్రిపుల్ ఇంజిన్ సర్కారు, రెండు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి FCRAను అంటే ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ని RDTకి సంబంధించి రెన్యువల్ చేయడం అనేది వాళ్ళు మర్చిపోయారు, చేయట్లేదు. దానివల్ల RDT సంస్థ యొక్క సేవలు ఇప్పటికే మందగించాయి. వాళ్ళ జీతాలు ఇవ్వడం ఇబ్బందిగా ఉంది. అట్లాగే హాస్పిటల్లో మందులు కొనడం ఇబ్బందిగా ఉంది. పిల్లలు చదువులు కావచ్చు, మిగతా RDT కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, యువతలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా మందగించిన విషయము, స్లో అయిన విషయం మనం గమనిస్తూ ఉన్నాం. నిజంగానే RDT సంస్థకి FCRA renewal కాకపోతే RDT సంస్థ యొక్క వాళ్ళకేం నష్టం లేదు. వాళ్ళు ఎక్కడ పేదలు ఉన్నారో అక్కడికి వెళ్ళిపోతారు. ప్రపంచంలో పేదలు భారతదేశంలో ఒక్క చోటనే లేరు, వేరే దేశాల్లో ఆఫ్రికా కంట్రీస్లో ఉన్నారు, శ్రీలంకలో ఉన్నారు. అందువల్ల అనంతపురంలో ఉండే పేద ప్రజలందరూ కూడా RDT సంస్థను కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది. నేను పత్రికల ద్వారా అందరికీ తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఎవరైతే లబ్ధి పొంది ఉన్నారో, ఈ ప్రాంతం బాగుపడడాన్ని ఎవరైతే చూసి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యమించాలి. ఈ ప్రభుత్వం మీద ఉద్యమించకపోతే, ఈ ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక తెలియజేయకపోతే, ఈ ప్రభుత్వ విధానాలను గట్టిగా ధిక్కరించకపోతే చాలా నష్టం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ P4 అని ఏ పథకమైతే ఈయన చెప్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు, ఎవరో సాహుకారిని బాగా మేపి మళ్ళీ ఆయన పేదవాడికి ఇచ్చే బదులు దాదాపు 6-7 దశాబ్దాల నుంచి స్పెయిన్ నుంచి వచ్చిన మహనీయుడు, గొప్ప ఆచరణవాది, మానవతావాది ఫాదర్ ఫెర్రర్ గారు చేసి చూపించింది ఇదే. ఎక్కడో డబ్బులు ఉంటే, స్పెయిన్లో ఉంటే అవి భారతదేశానికి, అనంతపురానికి తీసుకొచ్చి ఆయన ఈ పేద ప్రాంతాల్లో పెట్టాడు. ఇక్కడే కళ్యాణదుర్గంలోనే ఈ కార్యక్రమాలు మా పార్టీ తరఫున ఎందుకు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నామంటే, RDT సంస్థకి ఈ కళ్యాణదుర్గమే పురిటిగడ్డగా మేము భావిస్తూ ఉన్నాం. అందువల్ల దీని ఈ విషయాన్ని చిన్నగా తీసుకోవద్దు. మాకున్న వేదిక ఈ పార్టీ కాబట్టి ఈ వేదిక మీద నుంచి మేము గట్టిగా మాట్లాడుతున్నాం. చాలా చిన్న విషయం, ఎంత రెన్యువల్ అనేది చాలా విషయాల్లో రెన్యువల్ ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ జరుగుతుంటాయి. అంత చిన్న విషయం ఇది రెన్యువల్ చేసుకోవడం అనేది. ఆ రెన్యువల్ కావట్లేదు అంటే కావాలనే చేస్తున్నారు, పేదలను ఇబ్బంది పెట్టడానికే చేస్తున్నారు అనే విషయాన్ని నేను గట్టిగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రజలందరూ ఇప్పటికే గట్టిగా నమ్ముతున్నారు, కూటమి సర్కారే, చంద్రబాబు నాయుడు గారే రెన్యువల్ ఆపుతున్నారని కూడా గట్టిగా నమ్ముతున్నాను. అందువల్ల ప్రజలందరూ ఇప్పటికే అది వైరల్ గా మారి ప్రాంతంలో వస్తుంది కాబట్టి సాయంత్రం లోకేష్ గారు మోడీ గారిని కలుస్తున్నారు కాబట్టి ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారిని, అలాగే ప్రధానమంత్రి గారిని ఈ రెన్యువల్ విషయం పైన మాట్లాడాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. ఎక్కడా లేనట్లుగా త్రిపుల్ ఇంజన్ సర్కారు ఉంది. ఇంతకంటే గొప్ప పనులు ఏముంటాయి? RDT సంస్థ కంటే గొప్ప సంస్థ ఏది ఉంది? పేదవాళ్ళను గుర్తించి ఒక నెంబర్ ఇచ్చి వాళ్ళను బాగుపడేంత వరకు తీర్చిదిద్దింది. ఎప్పుడు మనం చూస్తుంటాం ఖైదీ నెంబర్లే కనిపిస్తుంటాయి జైళ్ళల్లో. మాకు కూడా పార్లమెంట్లో నెంబర్లు ఉంటాయి. నాది కూడా 019 పార్లమెంట్, నా అనంతపురం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నెంబర్లతోనే ఉంటాయి. కానీ ఒక పేదవాడికి నెంబర్ ఇచ్చి వాడు బాగుపడేంత వరకు పోషించడం అనేది చిన్న విషయం కాదు. మన ప్రాంతంలో ఈ ప్రాంతానికి నష్టం చేసిన వాళ్ళం అవుతాము. మనం కనుక RDT సంస్థను రెన్యువల్ చేయించలేకపోతే చరిత్ర మనల్ని క్షమించదు. ఎప్పుడో 60 సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం, పేదలకు నష్టం చేసిన వాళ్ళం అవుతాము. అందువల్ల ప్రతి ఇంటి నుంచి, ప్రతి గ్రామం నుంచి, ప్రతి వీధి నుంచి, ప్రతి మండలం నుంచి దీన్ని ఉద్యమించాలని నేను కోరుతున్నాను. అంతేకాకుండా ఇది చాలా బలంగా తయారైపోయి బలిసి ప్రభుత్వానికి మెడల్ తిప్పడం కూడా కష్టంగా ఉంది. అంత మెజారిటీలు ఇచ్చినారు. అందువల్ల పేదల వైపు ఇటు తిరిగి చూసే పరిస్థితి లేదు. అందువల్ల ప్రజలందరూ గట్టిగా నిలదీసి ధిక్కరించి తీసుకొని వస్తేనే భయపడి వాళ్ళు చేస్తారు. కానీ బ్రతిమాలితనో ప్రాధాయపడుతనో చేసే పరిస్థితులు లేవు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే ఆగిపోకముందే చేయాలా. ఇప్పటికే RDT సేవలు ఆగిపోతూ ఉన్నాయి. నాకు ఎక్కడి నుంచి ప్రోత్సాహం వస్తుందంటే పార్టీ నుంచి ప్రోత్సాహం వస్తూ ఉంది. ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రోత్సహిస్తుందంటే అది పేదల ప్రజలకు సంబంధించిన పార్టీ, పేదలకు సంబంధించిన పార్టీ, పేద ప్రాంతాలు బాగుపడాలనుకునే పార్టీ. అందువల్ల పేద ప్రజలారా, లబ్ధిదారులారా, మీరంతా ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ సంస్థని కాపాడుకోవడానికి మాతో కలిసి ఉద్యమించాలని కోరుతూ ఉన్నాను. ఎక్కడైతే ఈ బ్రహ్మసముద్రం నుంచి ప్రారంభిస్తున్నామో ఇది కేవలం కళ్యాణదుర్గం, అనంతపురే కాదు, అలాగే విజయవాడ, ఢిల్లీ వరకు కూడా మనము ఈ ఉద్యమాన్ని విస్తరించాలి. ఈ సంస్థని కాపాడుకోవాలి. లేదంటే కేవలం చూసి తట్టుకోలేని పరిస్థితి వాళ్ళు. ఎందుకు ఎప్పుడు రెగ్యులర్గా జరుగుతుంది? ఎన్ని కేంద్ర ప్రభుత్వాలు మారింటాయి, ఎన్ని పార్టీ ప్రభుత్వాలు మారింటాయి, ఎప్పుడు లేని రెన్యువల్ ఇబ్బంది ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఏ రోజు కూడా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు RDT వాళ్ళు, ఏ మతానికి సంబంధించిన వ్యక్తులు కాదు, ఏ కులం కూడా చూడలేదు. అలాంటిది ఎక్కడైనా సందర్భం ఉందని నేను ఒక్కసారి కూడా వినలేదు. అంతేకాకుండా వాళ్ళు అవినీతికి సంబంధించి కూడా నేను ఎప్పుడు ఎక్కడా వినలేదు. అందువల్ల మీ అందరికీ తెలియజేసేది ఏమిటంటే ఇది ఒక చిన్న ఉద్యమం కాదు, చాలా ప్రజా ఉద్యమం, పెద్ద ఉద్యమం ఈ పార్టీ తీసుకుంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, పేద ప్రజలు, పేద ప్రాంతాల్లో ఉండే రైతులు, మహిళలు, విద్యార్థులు అందరూ వచ్చి RDT FCRA renewal అయ్యేంత వరకు కాపాడుకోవాలని కోరుతూ ఉన్నా. లేకపోతే వ్యక్తిగతంగా నాకు వచ్చే నష్టం ఏం లేదు, మ్యాంచు ఫర్హద్ గారికి వచ్చే నష్టం ఏం లేదు. కానీ పేద ప్రజలకి, పేద ప్రాంతానికి నష్టపోతాం కాబట్టి మనం పనిచేయాలని తెలియజేస్తున్నా.
విడదీయరాని సంబంధం ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గత 50 సంవత్సరాల క్రితం మనమందరం ఇంకా పుట్టక ముందే RDT సంస్థ ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలని, ఎడ్యుకేషన్లో పిల్లలందరినీ చదివించాలని, ఆరోగ్యపరంగా హాస్పిటల్స్ పెట్టాలని, అదేవిధంగా పండ్ల తోటలు, చెక్ డ్యాములు ఇవన్నీ డెవలప్ చేయాలని చెప్పి పెర్రర్ గారు మొట్టమొదటగా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఎన్నుకొని ఇక్కడి నుంచే మొదలుపెట్టినటువంటి పరిస్థితిని మన పెద్దలు మనమంతా చూసాం. కానీ ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వచ్చినా కూడా ఏ రోజు కూడా ఈ RDT సంస్థ కార్యకలాపాలను ఆపినటువంటి సందర్భం లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు కలిసి RDT సేవలను కొనసాగనివ్వకోకుండా, రెన్యువల్ కానికోకుండా ఆపినటువంటి సంఘటన ఉంది. ఇదేం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు కాదు. వేరే బయట దేశాల నుంచి వస్తున్నటువంటి డబ్బులను సైతం ఆపి అనంతపురం జిల్లాలో సేవ చేస్తున్నటువంటి RDT సంస్థ బాగుపడుతున్నటువంటి బీద వాళ్ళ నోట్లో మట్టి కొట్టినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే రెన్యువల్ చేసి RDT సేవలు కొనసాగే విధంగా చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గత 2 నెలల నుంచి అనంత వెంకటరామిరెడ్డి అన్న కానీ, రంగయ్య అన్న కానీ, గిరిజమ్మ గారు కానీ, మా పార్టీ నాయకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ కూడా రెన్యువల్ చేయాలి, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీద వాళ్ళను కాపాడాలి అని ముక్త కంఠంతో పత్రికా మూలకంగా తెలియజేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఈ జిల్లాలో 14 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కూటమి ప్రభుత్వానికి, ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఏం చేస్తున్నారు అని చెప్పి సందర్భంగా మరొకసారి నేను అడుగుతున్నా. మాకు బాధ్యత ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మా సమన్వయకర్త రంగయ్యన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేపట్టి 104 కిలోమీటర్లు బైక్ ర్యాలీ చేసి పెద్ద ఎత్తున కళ్యాణదుర్గ హెడ్ క్వార్టర్లో నిరసన వ్యక్తం చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఆర్డీటీని ఫండ్స్ కొనసాగించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు, గిరిజమ్మక్క గారు, మా మిత్రుడు తిప్పేస్వామి గారు, నాతో పాటు సమానమైనటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం.